Visual
వచ్చే వచ్చే
అసు ఓకే thank
తమ్ముడు వెనక్కి వచ్చి ఒక్కరు.
రా
రా ఆడికి రా. అన్నా వదిలే. ఏ గేట్ గేట్
రాజశేఖర్ మాట్లాడుతున్నాం.
తమ్ముడు నరేష్ వాయిస్.
వాయిస్ మేడం ఒక్క నిమిషం.
పోతా ఉండరా.
టెంపులా?
వచ్చే వచ్చే
నా కొద్దిగా సైడ్ నా.
ఆ, సరే ఓకే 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 రండి రండి రండి.
వన్ సెకండ్, వన్ సెకండ్ అన్న.
తీసు తీసుకో
మేడం ఒక్క సెకండ్ ఉండండి మేడం. మేడం వన్ సెకండ్. చిన్న ఉన్నారా? Photo madam one second madam, photo.
తీసుకోలేదురా.
చిన్న అన్న తిన మేడం.
అర్థం.
మేడం ఏమైందా? రాలా మేడం? One second madam. చిన్న అన్న మేడం. అన్న.
Side side side.
Yeah madam.
Crowd వచ్చేస్తుంది, స్లిప్ అవుతుంది, జాగ్రత్త.
గేట్ వస్తుంది
ఇటే ఇటే వచ్చి మేడం.
మనందరూ తీద్దాం, మనందరూ తీద్దాం.
యా సైడ్ వచ్చి.
సైడ్ వచ్చేసి
అరే
సైడ్ రా.
Luckily you got.
Nothing more to ask.
Because that has to thank uh, Dilip only.
Yeah, of course. Thank you so much అండి.
Because usually, you know, the selection was happening. We not accepting any M L A uh, letter ఎవరే మళ్ళీ కాలేజ్ లెటర్ ఇచ్చారు special.
నాకు తెలుసు, నాకు తెలుసు. No, my uh, mother wanted to do the Kaleshwaram, so yeah.
That's a great thing.
So last year she wished and uh, this year this happened.
Shekhar Logo కనపడాలి అందరు.
Vehicle ఎక్కడ అండి?
ఇక్కడ
ఆ,
Directly going to
Directly. I had a beautiful darshan, very beautiful అండి.
Darshan.
నేను లాస్ట్ టైం వన్ ఇయర్ ముందు వచ్చాను. So whatever I prayed for, నాకు వెంకటేశ్వర ఆ, స్వామి కంప్లీట్ దాని దానికన్నా more than that he gave me. So నేను ఆ, జరుగుతుంది, చాలా త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ జరుగుతుంది అండి.
Next project ఏమైనా ఉందా? ఎవరు మేడం హీరో?
ఆ, ఒక మూవీ శర్వ శర్వానంద్తో చ- చేస్తుంది. Then ఇంకొక శ- స్వయంభూ అని వేరే ఒక మూవీ ఉంది. Then two two more other projects అండి. Thank you, thank you so much, thank you.